ప్రియ సహోదరి సహోదరుడా, గుర్తుంచుకో, నీవు అనుదినము భక్తిహీనమైన జీవితాన్ని జీవిస్తూ దేవుణ్ణి సంతోషపరచడానికి ఎన్నో దహన బలులను, వేల కొలది పొట్టేళ్లను, విస్తారమైన తైలాన్ని అర్పణలు అర్పించి దేవుని యొక్క మన్ననను పొందాలని చూస్తూ ఉన్నావేమో. నీవు భక్తిహీనతలో కొనసాగుతూ వేషధారణతో నీవు ఎన్ని అర్పించినా దేవుని యొక్క మన్ననను పొందుకోలేవు, ఆయనను సంతోషపెట్టలేవు. మరి ఏ రీతిగా ఆయన సంతోషపెట్టగలుగుతామంటే, ఆయన పరిశుద్ధమైన రక్తం ద్వారా కడగబడి ఆయన ఎదుట నీతిగా న్యాయముగా నడుచుకుంటూ కనికరమును ప్రేమిస్తూ దీన మనస్సు కలిగి దేవుని యందు ప్రతి దినము నడుచుకున్నట్లయితే దేవుడైన యెహోవా నీవు కలిగిన అట్టి ప్రవర్తన బట్టి అనుదినము నిన్ను బట్టి ఆనందిస్తూ సంతోషించేటువంటి వాడుగా ఉంటాడు. కనుక గత కాలములో మనము దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ మనము అర్పణను బట్టి దేవుని సంతోష పెట్టొచ్చు అనేటువంటి భ్రమలో నువ్వు బ్రతుకుంటే బయటికి రా, ఆయన రక్తం ద్వారా కడగబడు, ఆయన ఎదుట నీతిగా న్యాయముగా దీన మనసు కలిగి జీవించు, దేవుని సంతోషపెట్టు. అరితికుంటాను పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగుండును గాక. ఆమేన్.